నిర్విరామంగా కురుస్తున్నటువంటి వర్షాలతో పాటు ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో గోదావరి నదిలో వస్తున్నటువంటి వరద నీటితో తీర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా రామగుండం నగరపాలక సంస్థ అన్ని చర్యలు తీసుకుంటుందని, రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో 24 గంటలు పనిచేసే control room, help line number ఏర్పాటు చేయడం జరిగిందని, వాహనాలు, పనిముట్లతో సహా సిబ్బంది అందుబాటులో ఉండి సమాచారం అందిన వెంటనే సహాయక చర్యలు చేపట్టడానికి డిజాస్టర్ రెస్పాన్స్ బృందాలు 24 గంటలు అందుబాటులో ఉంచడం జరుగుతుందని తెలియజేశారు. అన్ని విభాగాల సిబ్బందికి సెలవులు రద్దు చేయడం జరిగిందని, తీర ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండి వీలైనంత త్వరగా సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని సూచించారు. ఈ మేరకు ఆయా ప్రాంతాల్లో మైకుల ద్వారా అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుందని, ప్రజలు సహకరించాలని కోరారు. సహాయం కావాల్సినటువంటి వారు నగరపాలక సంస్థ help line phone number 9603666444 లేదా టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 7062కు సంప్రదించాలని కోరారు.